హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి మనకి అందరికీ మన చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఖచ్చితంగా చేపించుకొని తినేది. ఇంకా ముఖ్యంగా 90s కిడ్స్కి అయితే చాలా ఇష్టమైన స్వీట్ మనకి స్కూల్ దగ్గర అమ్ముతారనమాట. అలా ఆ స్వీట్ నోట్లో వేసుకుంటే కరిగిపోయే వేరుశనగ పప్పు అచ్చు అంటారనమాట. కొంతమంది చెక్క అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు. కొంతమంది పప్పులు అంటారు, కొంతమంది వేరుశనగ పప్పు అంటారు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే దీనికి కావాల్సింది ఇదిగోండి, ఇది వేరుశనగ పప్పు. కొంతమంది పప్పులు అంటారు, పుట్నాలు అంటారు. వీటిని నేనైతే పావు కేజీ తీసుకున్నానమాట. ఇప్పుడు ఈ పావు కేజీ పప్పులకి ఒక చిప్ప కొబ్బరి చిప్ప, ఎండు కొబ్బరి చిప్ప పడుతుంది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాము. వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇదిగోండి, ఇది మీ మిక్సీలో అంటే మన మిక్సీలో పడుతుంది అంటే ఏం లేదు, ఇంకా చిన్నవి వేసుకోవచ్చు. నాకైతే ఈ పీసెస్ సరిపోతాయి. దీనికి పావు కేజీ పప్పులకి ఒక కొబ్బరి చిప్పకి మిక్సీలో ఈ 2 యాలక్కాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మిక్సీ జార్లో ఇందాక వేసుకున్న కొబ్బరి చిప్ప ముక్కలు ముక్కలు చేసుకున్నవి కొబ్బరి అండ్ 2 యాలక్కాయలు వేస్తున్నానండి. దీంట్లోకి 2 యాలక్కాయలు అండ్ ముందుగా చూపించిన కొలతగా చూపించి వేరుశనగ పప్పు, పుట్నాలు, పప్పులు వీటిల్లో మనం చేసుకోవాలి ఏంటంటే కొంచెం చాటలతో చెరుక్కొని రాళ్ళు ఏమన్నా ఉన్నాయేమో చూసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మిక్సీ జారు ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా బాగా ఒక్క 2 నిమిషాలు బాగా తిప్పుకొని ఇదిగోండి ఈ రకంగా మిక్సీ వేసుకొని, మామూలుగా మిక్సీ ఎలా వేసుకుంటామో అలా వేసుకొని చూడండి ఈ రకంగా మిక్సీ మెత్తగా వేసుకోవాలి. దీన్నైతే చాలామంది జల్లెడ కూడా పడతారు. నేను జల్లెడ పట్టానండి, ఆ క్లిప్ మిస్ అయింది. ఒకసారి జల్లెడ పట్టేదనమాట. జల్లెడ పట్టేదైతే ఇంకా నీట్గా వస్తుంది అనమాట. అండ్ నేను తీసుకున్న వేరుశనగ పప్పు పుట్నాలు పప్పులకి పావు కేజీ పప్పులు తీసుకున్నాను. నేను బెల్లం అయితే అర కేజీ తీసుకున్నాను. మనకి కప్పుల కొలతకి గ్లాస్ కొలతకైతే ఒక గ్లాస్ పప్పులకి 2 గ్లాసులు బెల్లం, ఒక కప్పు పప్పులకి 2 కప్పుల బెల్లం అన్నమాట. దాన్ని ఫస్ట్ ఇదైతే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట పాకం కూడా. ఇది బెల్లం కరిగాక 2-3 నిమిషాలు బాగా ఒక బెల్లం కరిగాక 2-3 నిమిషాలు ఆగాక పొంగు వస్తుంది అనమాట. ఇంకా పొంగు వచ్చింది అని అంటే మనం పక్కన వాటర్ పెట్టుకొని మనకి పాకం చూసుకోవచ్చు. ఇదిగోండి స్టార్ట్ అయింది కదా, ఇదిగో ఇలా వచ్చేసింది.
పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి పాకం దగ్గరికి వచ్చేసింది. ఇది లేపాకొస్తే సరిపోతుందండి, ఉండ రావక్కర్లేదు ఈ పప్పు చెక్కకి, పిండి చెక్కకి. ఇంకా మనం స్పీడ్ స్పీడ్గా మనకి పిండి వేసుకోవడం పాకంలోకి. నేనైతే దీనన్నిటికీ ముందుగానే ఫస్ట్గా ఒక చక్కగా కింద నేల మీదే మనం నేలంతా శుభ్రం చేసేసుకొని నెయ్యి రాసుకొని చక్కగా ముందే పెట్టుకోవాలి. ఇంకా తర్వాత వెంటనే ఈ పిండి వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఎంత స్పీడ్గా తిప్పుకోగలిగితే అంత స్పీడ్గా తిప్పుకోవాలి. స్పీడ్గా ఎంత వీలైతే అంత స్పీడ్గా తిప్పుకొని చుట్టూ అంచుల పక్కన కూడా ఇదిగోండి వీడియోలో చూపించినట్టు బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా కలుపుకొని ముందుగా మనం నెయ్యి అప్లై చేసిన బండ మీద వేసుకొని ఇంకా జారుడుగా మనకేంటంటే అట్లకాడు చలాక్ అంటాం చూడండి, ఆ చలాక్తో ఎంత వీలైతే అంత కిందకి ఇట్లా వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఎంత కావాలంటే అంత లాక్కోవచ్చు. ఇదిగోండి ఎట్లా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక మనకి చెక్క పాకం కానీ పర్ఫెక్ట్గా వచ్చేస్తే 10 నిమిషాల్లో చెక్క తీసేసుకోవచ్చు. అందుకని మనకి పచ్చిగా ఉన్నప్పుడే మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాము. ఇదిగోండి ఇంకా సైజు ముక్కలు అనేది మన సైజు మన ఆప్షన్ అనమాట, సైజెస్ ఆప్షన్స్ అనేది. ఇదిగోండి ఈ రకంగా నేనైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంట్లో పిల్లలు ఉన్నారనుకోండి, పెద్ద పెద్దదిగా పీసెస్ కట్ చేసుకొని వేస్ట్ అవ్వటం కంటే చిన్నవి అనుకోండి 2 తీసే ఒకటి తిన్నా సరిపోయిద్ది కదా. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసేసుకొని ఇంకా చల్లారాక తీసేసుకోవటమే. ఇంకా తర్వాత చల్లారాక ఏ ముక్కకు ఆ ముక్క నీట్గా వచ్చేస్తుంది. అంతే అండి. పప్పులు చాలా ఏరియాలలో పిండి చెక్క అంటారు. అంటే దీన్ని మనం పప్పుల నుంచి మిక్సీ వేసి పిండేస్తాం కాబట్టి పిండి చెక్క అంటారు, పుట్నాల చెక్క, పప్పు చెక్క అని అంటారనమాట. నా స్టైల్లో నేను చేసిన పప్పు చెక్క ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఏం కావాలో, మనకి ఏ రెసిపీ కావాలంటే అది కామెంట్ చేయండి, అది ఖచ్చితంగా చేసి చూపిస్తాను. అండ్ ఒక చిన్న ప్లీజ్ అంటారు, నోట్ అంటారు, ఏదన్నా అడిగినా వెజ్జే అడగండి, నేను నాన్ వెజ్ చేయలేను, నాకు రాదు. ఇదిగోండి అంతే అండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.